కిరణం అమ్మఒడే పదకం తమ బిడ్డ ఉన్నదికి కష్టించి ప్రతి తల్లి పొందే వరం शेखर జగనన్నా ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు ఆ సత్యాన్ని తెలుసుకున్న వాడివి కనుకనే అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టి నేడు సమాజంలో రేపు మా బిడ్డల ముందు ప్రతి తల్లి తలెత్తుకొని జీవించేలా చేస్తున్నావు నువ్వు చల్లగా ఉండాలన్నా చల్లగా ఉండాలి పాదయాత్రలో హామీని చిక్కిచ్చిన మాటకు కట్టుబడి మా బిడ్డల దారి చూ హైదరాబాద్లో దిశ ఇన్సిడెంట్ అధ్యక్ష ఇది నిజంగా సమాజం అంతా కూడా సిగ్గుతో తల ఉంచుకోవాల్సినంత ఘటన అధ్యక్ష నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలే నాకు చెల్లెలు ఉంది నాకు భార్య ఉంది ఒక తండ్రిగా నేను ఎలా స్పందించాలి అధ్యక్ష ఇటువంటి నేరాలు చేస్తూ దొరుకుతా ఉన్న పరిస్థితులు కనిపించినప్పుడు వారం రోజుల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి ఆ తర్వాత రెండు వారాలు లోపు ట్రయల్ కూడా కంప్లీట్ చేసేసి

తెలియని బాల్యం కావతిహారం స్త్రీల కొరకు నువ్వు తెచ్చిన చట్టం మహిళ రక్షక కవచం ఏ జన్మలో చేసిన పుణ్యము నిన్ను మాకిచ్చిన ఆన